శ్రీమాత్రే నమః. మడి ఆచారము పాటిస్తూ ఆలయములు నిర్వహణ చేయాల్సిన అవసరం ఉన్నదా? మడి పాటించటం వల్ల వచ్చేటువంటి ఒక ప్రయోజనం ఏమిటి? మడి పాటించకుండా ఏ పూజలు చేసినా ఫలితం రాదా? ఈ ప్రశ్నలకు సమాధానం. మడి ఆచారము అనేటువంటిది ఎందుకు పాటించాలి అంటే, మనం ఒక పవిత్రమైనటువంటి ఒక కార్యక్రమం చేస్తున్నాం. పవిత్రమైనటువంటి ఒక కార్యక్రమాలు దైవికమైనవి, అట్లనే పితృ సంబంధమైన కార్యక్రమాలు, ఇవి కూడా మడితోనే జరుగుతాయి. దైవీ సంబంధమైన అంశాల గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి మడి ఆచారము అనేటువంటిది ఖచ్చితంగా ఆ దేవత లక్షణము, దేవతలు మన మనస్సు, మనము ధరించేటువంటి ఒక వస్త్రములు, మనము పూజ చేసేటువంటి ఒక ప్రదేశము పవిత్రంగా ఉంచడమే మడి యొక్క అర్థం. నిష్కామంగా అంతర్ అంతర్ముఖంగా కూడా మనం అంత మడిగా ఉండాలి. ఎందుకు అలా చేస్తే వచ్చే ప్రయోజనం ఏమిటి అంటే, నారుమడి మనం ఇష్టం వచ్చినట్లు వేస్తే ఆ నారు సక్రమంగా రాకపోతే వ్యవసాయానికి, ఆ పంట పండడానికి కావలసినటువంటిది మొట్టమొదటి యొక్క ప్రక్రియ నారుమడి. ఆ మడి కట్టి ఆ మడిలో ఎంత నీరు ఉండాలి, ఎలా ఉండాలి అని మడి కడుతూ ఉంటారు. అట్లనే ఆ పంట పొలాలకు కూడా పది ఎకరాలు ఇరవై ఎకరాలు కాకుండా మొత్తం కొంతమేర మడి కట్టుకుంటూ పోతూ ఉంటారు. ఆ మడి ఈ మడి ఒకటేనా అంటే ఖచ్చితంగా ఒకటే అని చెప్పాలి. అంటే కట్టుబాట్లు, ఒక పద్ధతి, శాస్త్రం ఏదైతే చెప్పబడి ఉందో ఆ శాస్త్రాన్ని అనుసరించి శాస్త్రముల ద్వారా మనం చేయవలసినటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిర్వహించటానికి కావలసినటువంటి ఒక అర్హత.
మరి ఇవి పాటించకపోతే ఏం జరుగుతుందంటే, ఆ పంట చేతికి సక్రమంగా అందాలి అన్నప్పుడు ఒక పద్ధతి ప్రకారంగా వ్యవసాయదారుడు ఆ వ్యవసాయానికి కావలసినటువంటి ఒక సంరక్షణ ఎట్లయితే చేస్తాడో, సాధకుడు కూడా మనం ఏ దేవత గురించి ఉపాసన చేస్తున్నామో, ఏ దేవతను ఉద్దేశించి పూజ చేస్తున్నామో ఆ పూజ పండి ఫలం మనకు రావాలి అంటే కూడా అంతే నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అవి లేకపోతే వ్యవసాయంలో రైతుకు ఆ మడి కట్టే విధానము, ఆ కట్టు ఆ వ్యవసాయం చేసేటువంటి ఒక ఆ అనుభవము లేకపోతే దాని ద్వారా ఆ ఫలసాయం అనేటువంటిది రాదు. అట్లనే ఎలా పడితే అలా గింజలు వేస్తే మొలకలు రావు. అలానే గురువు కూడా మంత్రము బీజాక్షర బీజాక్షరాలు ఏవైతే ఉన్నాయో మనకు భగవంతుడు స్వరూపాన్ని తెలియచేయడానికి గురువు ద్వారా బీజ అక్షరాలను ఉపదేశపూర్వకంగా మనం పొందుతాం. బీజము, ఆ విత్తనము, ఆ అక్షరాలని మన శరీరంలో, ఈ శరీరంలో గురుముఖంగా నాటినప్పుడు ఆ మంత్రం రోజు దాని పోషణ చేస్తూ ఆ మంత్రానికి సంబంధించిన నియమాలు పాటిస్తూ ఉంటే ఆ బీజం చిన్న చిన్నగా మొక్కలుగా ఎదిగి మహావృక్షమై ఎంతోమందికి ఆ ఫలితాలను ఇస్తుంది. ఒక చెట్టుకి కావలసినటువంటి ఒక ఫలము మామిడి పండ్లు ఒక్కళ్ళే తినలేరు కదా, పది మందికి ఉపయోగపడతాయి కదా. అలా పది మందికి ఉపయోగపడే విధంగా ఆ ఫలాలు వస్తాయి. కాబట్టి మడి ఆచారము పాటించకుండా ఇప్పుడు అనేక ప్రాంతాల్లో చూస్తున్న దేవాలయాలకు వెళ్ళేటప్పుడు దేవాలయాల్లో ఉన్న అర్చకులు సెటారు ఇట్లా ఆనిచ్చాలి కదా అన్నప్పుడు, లేదా ఆ తీర్థం పోసేటప్పుడు ఇట్లా ఎత్తిపోస్తూ ఉంటారు. తీర్థం తీసుకునే భక్తులు కూడా తీర్థం తీసుకొని ఆ యొక్క రుమాలు చేతిలో ఒక క్లాత్ పెట్టుకొని ఆ దస్తీకి ఇట్లా తుడిచేసి ఆ దస్ దస్తీని జేబులో పెట్టుకుంటారు. దాన్నే అంతకుముందు దేనికైనా ఉపయోగించవచ్చు, చెమట తుడవచ్చు, మూత తుడుచుకుంటారు. ఇప్పుడు తీర్థం తీసుకున్నాక ఆ చేయి దానికి అద్దారు, మళ్ళీ ఆ కర్చీఫ్ లోపల పెట్టుకున్నారు, ఇదే చేత్తో ఆ ఎంగిల్ చేత్తోటే ఆ ప్రసాదాన్ని కూడా తీసుకున్నారు, కొబ్బరి చిప్ప అవి. సో ఇక్కడ ఏమైపోతుంది, ఆ తీర్థం తీసుకొని కొబ్బరి చిప్ప ప్రసాదం తీసుకుని వెళ్ళేటప్పుడేమో ఎంగిల్ చేత్తోటి వెళ్ళిపోతుంటారు. అదే తీర్థం తీసుకున్న తర్వాత ప్రసాదం కూడా అక్కడ పరవన్నమో దద్దోజనమో చక్కెర పొంగలో ఏదో పెట్టారనుకుంటే అప్పుడు ఖచ్చితంగా చేయగడుక్కుంటారు.
ఈ ప్రసాదాలు లేని దేవాలయాల్లో తీర్థం తీసుకుని, సెటారు తీసుకొని, ఆ కొబ్బరి చెప్పో పండో ఫలమో తీసుకొని బయటకు వస్తారు. ఇంకొక గుడికి వెళ్దామని ఇంకో పూజా ద్రవ్యాలు సెట్ ఇంకో దేవాలయానికని మీరు చేతిలో పెట్టుకుంటారు. లేదు వేరెవరో గుడికి వెళ్తూ మీరు గుడిలో నుంచి బయటకు వస్తున్నారు, దేవాలయంలో నుండి బయటికి వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఆ వ్యక్తి ఎదురుగా ఇంకొకళ్ళు గుళ్ళోకి వస్తూ ఉంటారు దేవాలయంలోకి. అప్పుడేమైపోతుందంటే మీరు ఎదురుగా వెళ్ళి షేక్ హ్యాండ్ ఇస్తారు, లేదా భుజం మీద చెయ్యి వేస్తారు. మీ ఎంగిల్ చేయి తీసుకుపోయి వాళ్ళ భుజం మీద వేయటం వల్ల వాడు పవిత్రంగా స్నానం చేసి వచ్చిన ఆ చెయ్యి వాడి భుజం మీదనో, వాడి షేక్ హ్యాండ్ ఇవ్వటమో, వాడి పూజా ద్రవ్యాలు ముట్టుకోవటమో, లేదు మీరు ఆ ఎంగిల్ చేతితో తీర్థం తీసుకున్నారు తీర్థం తీసుకున్నారు ఆ ఎంగిల్ చేయి అలా ఉండిపోయింది, చేయి కడుక్కోలేదు, బండి డ్రైవ్ చేస్తున్నారు లేదా కార్ డ్రైవ్ చేస్తున్నారు, మీ పాటికి మీరు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ స్టీరింగ్ దగ్గర లేదా హ్యాండిల్ పట్టుకునేది మొత్తం అక్కడ ఎంగిలిగా అపవిత్రంగా మారింది. మీ ఎంగిలి అక్కడ ఆ ప్రదేశంలో ఉండిపోయింది. ఇంకొకడు గుడికి వెళ్దామని ఆ బండి వేసుకుని ఆ ఎంగిలి చేతితో ఆ పూజా ద్రవ్యాలు తీసుకుని గుడికి వెళ్తాడు. ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఈ కరోనా సమయంలో హ్యాండ్ వాష్ చేసుకోమనే సిస్టమ్ ఏదైతే ఉందో అది ఒక కరోనా టైంలోనే కాదు, అనుక్షణము దేవతా సాంప్రదాయంలో ఆ విధంగా ప్రతి నిమిషము చేతుల్ని శుభ్రం చేసుకోవాల్సిందే. మాట్లాడేటప్పుడు గురువుల దగ్గరికి, పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు పెదాలకి చెయ్యి అడ్డు పెట్టుకోవాలి. మాట్లాడటం అయిన తర్వాత మరలా వెళ్ళి చేతులు కడుక్కోవాలి. పూజారుల దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా గోత్రాలు చెప్పేటప్పుడు మీద పడి చెప్తుంటారు, మీ తుప్పర్లన్నీ వస్తాయి. లేదా తీర్థం తీసుకుని ఒకడు ఇట్లా అంటాడు నెత్తి మీదకి, అలా అన్నప్పుడు ఈ చేతుల్లో నుండి తీర్థాలు ఆ ఎంగిలి నీళ్లు ఆ పూజారి మీద పడవచ్చు, లేదా ఆ తీర్థం గిన్నెలో పడవచ్చు, లేదా పక్క వాళ్ళ మీద పడవచ్చు. మీరు ఎంగిల్ చేసిన నీళ్లు కింద పడవచ్చు. ఇక ప్రసాదాలు ఇస్తే దేవాలయంలో పులిహోర ఇవ్వనివ్వండి, దద్దోజనం ఇవ్వండి, మరలా ఆ మీరు తిన్న ఎంగిలి మెతుకులు గుళ్ళోకి కొత్తగా వచ్చేటువంటి వాళ్ళకి అవి తొక్కి గుళ్ళోకి వస్తే ఆ దేవాలయం మొత్తం అపవిత్రమైనట్లుగా భావించాలి. అందుకే పూజ దర్శనం అంతా అయిన తర్వాత పక్కకు వెళ్ళి నీట్గా కూర్చొని ప్రసాదం చేతనైతే తినాలి, దాన్ని జాగ్రత్త పక్కన పెట్టాలి, చేతులు కాళ్ళు చేతులు కడుక్కొని మీ పని మీరు చేసుకోవాలి. ఈ మడి ఆచారం అనేటువంటిది పోవటం వల్ల మేము అనేక క్షేత్రాలు తిరిగామండి. ఉదాహరణకు అరుణాచలం. అరుణాచలం గిరి ప్రదక్షిణ చుట్టూ తిరుగుతారు. అగరబత్తుల ప్యాకెట్ల పైన, హారతి కర్పూరం ప్యాకెట్ల పైన దేవుడు ఫోటోలు ఉంటాయి.
వాటిని చించి అక్కడ వేసినవి అవి తొక్కుకుంటూనే అరుణాచల శివ అరుణాచల శివ అంటూ తిరుగుతూ ఉన్నారు. మీరు లోపలున్న శివుని చూస్తున్నారు, కొండని శిఖరంగా ఉన్నటువంటి అరుణాచలేశ్వరుని చూస్తున్నారు. కానీ కాళ్ళ దగ్గర ఉండబడేటువంటి ఒక తొక్కిళ్లలో పడ్డ ఆ అగరబత్తుల ప్యాకెట్లు, హారతికర్పూరం ప్యాకెట్లు, పసుపు ప్యాకెట్లు, ఏవి పడితే అవి దేవతా చిత్రాలు. మన ఇంట్లో వాడుకునే రైస్ బ్యాగ్స్ దగ్గర నుంచి ఆ వాడుకున్న తర్వాత ఆ పసుపు ప్యాకెట్ల మీద లక్ష్మీ బ్రాండ్ అని ఉంటుంది, లలితా బ్రాండ్ అని ఉంటుంది, ఇంకో ఇంకేదో బ్రాండ్ ఉంటుంది. అవి తొక్కిళ్లల్లో మలమూత్రాలు విసర్జన చేసే ప్రదేశాల్లో అవి ఆ ప్యాకెట్లు పడిపోతూ ఉన్నాయి. అసలు ఆ కంపెనీ వాళ్ళు ఇవి బ్యాన్ చేయాలి. సనాతన ధర్మం కోసం ఎవరైతే మేము నిరంతరం అహోరాత్రులు కష్టపడుతున్నామంటున్నారో గంధం పొడి డబ్బా మీద గంధం అని ఉంటుంది, అది రాస్తే చాలు. ఆ గంధం పొడి డబ్బా పైన గణపతి బొమ్మ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బొమ్మ, విభూది ప్యాకెట్ల పైన బొమ్మలు. అట్లనే మనం ఏదైనా దీక్ష తీసుకున్నప్పుడు స్నానం చేసేటప్పుడు ఈ మాలలు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకి రాజశ్యామల దీక్షలో ఉన్నా నేను, ఈ మాలని నేను ఒంటి మీద ఉంచుకొని నీళ్లు పోస్తే స్నానం చేస్తే తలస్నానము నా పెదాల గుండా ఈ గడ్డ మీద నుంచి ఇట్లా శరీరం నుంచి వచ్చి నా మురికంతా మళ్ళీ అమ్మవారి మీద పడాలా? పూర్వకాలంలో అంటే దీక్ష తీసుకున్నప్పుడు నదులు ఉండేవి. ఆ నదుల్లోకి వెళ్ళి మునక వేస్తే ఆ పడ్డ నీరు పడ్డట్టు అట్లా వెళ్ళిపోయేది. వెంటనే స్నానం చేసి బయటికి రాగానే ఇట్లా పట్టుకొని ఆ నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత ఒక చేత్తో తుడుచుకొని మరలా ఇంకో చేత్తో ఇటు తుడుచుకొని ఈ మాలను అటు మార్చుకొని ఎంగిలి నీళ్ళు పడకుండా, దేహంలో మురికి నీళ్ళు పడకుండా దీక్షలు చేసేవాళ్ళు. ఇవాళ చేసే దీక్షలన్నీ స్వామి శరణం. బాత్రూంలోకి వెళ్ళటం, ఈ నీళ్లు మీరు దీక్ష చేసే నీళ్లు ఒంటి మీద షవర్ కింద స్నానం చేయటం, ఆ మురికి నీళ్లు మీ నెత్తి మీద ఉన్నటువంటి ఒక మురికంతా, తల మీద ఉన్న మురికంతా మళ్ళీ ఆ దేవతల మీద పడటం. ఇవన్నీ క్షణక్షణే కృతే పాపం స్మరేణ చేసే అన్ని తప్పుడు పనులు. గోవింద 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 అంటే భగవంతుడు భరించక ఏం చేస్తాడు పాపం? ఎంతసేపటికి మాల వేశామా, దీక్షలు చేశామా, ఏం నేర్చుకున్నామంటే రాత్రి డీజే పెట్టామంటే ఎరగదీసేసాం అసలు భజన. ఇంకెవరు ఈ స్వాములు ఇట్ట ఎగరలేదు, ఇట్లా భజన ఎవడు చేయలేదు. ఏం చేశారు ఆ గణపతి ఉత్సవాలు? బ్రహ్మాండంగా చేసామండి, ఊరు మొత్తం అంగరంగ వైభవంగా. ఒకళ్ళు తిన్న ప్రదేశంలో కాలు పెట్టి మరలా ఆ ప్రదేశంలో ఎంగిలి మెతుకులు తొక్కి దేవాలయంలోకి వెళ్తే కూడా అన్నదానం చేసేటప్పుడు మహాపాపం. అలాంటి అన్నదానం చేయకపోయినా పర్వాలా, మీరు ఏ క్షేత్రానికి వెళ్ళినా అన్నదాన సత్రం సపరేట్ ఉంటుంది. భోంచేశాక చేతులు ఒక్కటే కాదు, కాళ్ళు కూడా కడుక్కోవాలి.
పవిత్రత. ఎప్పుడైనా పొరపాటున ఇట్లాంటివి మనకు తెలియకుండా వచ్చినాయి, అప్పుడు పుండరీకాక్ష పుండరీకాక్ష అని విష్ణుమూర్తిని మూడుసార్లు స్మరిస్తే సరిపోతుంది. గురువుల్ని స్మరిస్తే ఆ దోషం పోతుంది. కాబట్టి ఈ ధర్మం ఇవన్నీ కూడా ఒకదానికొకదానికి ముడిపడి ఉన్నాయి. అందుకే గోమాతలు, గో గోశాల లేనటువంటి ఒక దేవాలయం దేవాలయమే కాదు. ఆవు పాలతో నిత్యము అభిషేకం చేయలేనటువంటి ఒక ఆలయం ఆలయమే కాదు. కనీసంలో కనీసం వారానికి ఒక్కసారైనా మన కళ్ళ ముందు, అంటే మేము కొనుక్కొస్తున్నామంటే గోశాల కాకుండా అంటారా వాడు. ఇప్పుడు ఉదాహరణకి నేను ఇప్పుడు ఈ వాటర్ బాటిల్లో నీళ్లు తాగా, వాడు పోసే బా బాటిల్స్ అన్నీ మనకేమైనా మడిగట్టుకొని ఇస్తున్నాడా? ఈ బాటిల్ మన పెదాలకు తగిలింది, వీడు దాన్ని కడిగేసి దీంట్లో పాలు పోసి ఇచ్చాడు అనుకోండి, ఇవి పనికిరావు. మీరు దగ్గరుండి దేవుడి కోసం ఉపయోగించే పాత్రని అక్కడ పెట్టి అవి తీసిన తర్వాత బాటిల్లో పోసి ఫ్రిడ్జ్లో పెడతారు, రేపు పొద్దునకి వాడుకుందామని. పోనీ ఆ ఫ్రిడ్జ్లో కేకులు, బర్గర్లు, ఇంకేందా మనం తినే నిన్న అన్నము మొన్నటిది ఇవన్నీ ఫుడ్ అంతా అందులో పెడతారు. ఎంగిల్ చేత్తో డోర్లు తీస్తారు. ఎంగిల్ చేసిన కూల్ డ్రింక్ బాటిల్ శేషం మిగిలిపోయిన బాటిల్స్ అందులో ఉంటాయి, చాక్లెట్స్ ఉంటాయి, బిస్కెట్స్ ఉంటాయి. వీటిని అన్ని ముట్టుకుంటారు. ఇవి ఎలా పనికొస్తాయి? కాబట్టి భగవంతుడి దగ్గరికి వెళ్ళి ముందు పూజ చేయటం ఎలాగో నేర్చుకోండి, తీర్థం తీసుకోవడం ఎలాగో నేర్చుకోండి. అప్పుడు విద్యల గురించి ఒక్కొక్క విద్య గురించి చెప్తాను. అందరు అడుగుతూ ఉన్నారు, అన్నీ చెప్తాను. ఇరవై ఏళ్ళు మీడియాకి అన్నిటికీ దూరంగా ఉన్నాను, ప్రతి విషయాన్ని చెప్తాను. జయ జయ శంకర, హర హర శంకర.